ఇప్పుడు నేను చూపిస్తున్నది పాత వాళ్ళకైతే కొత్త కాదు, చూపిస్తున్నాను జస్ట్. ఈ తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్ తాలూకు ఎఫెక్ట్. మేము ఉండేది విజయనగరం టౌన్లో, నేను అంటే పల్లెటూరులో కాదని చెప్పడానికి మాత్రమే చెప్తున్నాను. కాబట్టి ఇలా పల్లెటూరు టౌన్లోని ఇలాంటి విచిత్రమైన ఇది ఏం లేదు. మన నుయ్యి ఉంది కదా, చాలామందికి నుయ్యి ఉండదు ఇప్పుడు, కానీ మాకు నుయ్యి ఉంది. ఈ నూతిలోని నీళ్ళు ఇంకో చేతికి అందిపోతున్నాయి. మామూలు మనకు తెలుసు కదా నుయ్యి ఎంత లోతు ఉంటుందో, ఇది చెప్దామనేసి చేతికి అందిపోతున్నాయి. అయితే నూతితో మాకు అవసరం ఇప్పుడు లేదు, కానీ అప్పుడు హుద్హుద్ టైంలో మాకు నుయ్యి బాగా ఉపయోగపడింది, కరెంటు పోవడం వల్ల వాటి వల్ల అంతే.